మేనకాదేవికి ఆదిపరాశక్తి వరప్రభావాన పుత్రిక జన్మించే సమయం ఆసన్నమైంది. ఆమె గర్భం ధరించింది. హిమవంతుడికి పరివారానికి ఎంతో వేడుక కలిగిస్తూ ఒకానొక శుభదినాన ఆమె ప్రసవం కూడా జరిగి చక్కటి ఆడపిల్లకి జన్మనిచ్చింది. రత్నంలాంటి ఆ బాలిక జనన సమయంలో శుభశకునాలు అనేకం తోచాయి. మేఘాలు ఆనందంగా జలధారలు కురిపించగా దేవతలు విరివానలు కురిపించారు. గంధర్వులు తమ గాన ప్రావీణ్యమంతా పలు రకాల వాయిద్యాలపై ప్రయోగించగా విద్యాధర అప్సర స్త్రీలు నాట్య రీతుల్లో తమ తమ ప్రజ్ఞా పాటవాలు ప్రదర్శించారు. ఆ బాలిక అపూర్వ వర్చస్విని, రూప లావణ్య విలాసిని, శ్యామవర్ణ శోభిని. జాతకర్మ నామకరణ వేళ కాళీ అని నామకరణం జరిపించినప్పటికీ పర్వతరాజు పుత్రిక పార్వతిగా అచిరకాలంలోనే అందరిచేత పిలువబడసాగిందామె. ఆ పేరే ఆమెకు సార్థకమయ్యింది. ఆమె కారణజన్మురాలు కదా. ఆమె పుట్టిన నాటి నుండి మేనకా హిమవంతులకు ప్రతిరోజు ఏదో ఒక దివ్యానుభూతి కలగసాగింది. బాల్యం నుంచే పార్వతికి శివనామోచ్చరణపై ప్రీతి. మాటలు నేర్పినది మొదలు నిరంతర శివప్రసంగానురక్తమైన పార్వతీ హిమవంతుల మధ్య ఎన్నిసార్లు శివలీల ప్రసక్తి గానవచ్చేది. తండ్రి, ఈ లోకాలన్నింటికీ అత్యంత సముస్తయ మానదేవుడు ఆ ఆదిదేవుడే కదా. అవును తల్లి, ఆ మహాదేవుని లీలా సృష్టి ఈ సమస్తం మొత్తం. అతన్ని సేవించేవారికి ఇహపరాలు రెండింటా అమితానందం తథ్యం. ఆయన నివాసం ఒక ప్రదేశమని ఏం చెప్పను, సర్వాంతర్యామి. ఆయన రూపురేఖ విలాసాలు, తెల్లని దేహం, దాన్ని దాచే గజచర్మం, జటాజూట సర్పహార శోభితుడై శూలం డమరుకం కలిగి ఉండి రుద్రాక్షమాలికాధారి అయి ఒడలంతా విభూది అలుముకుని తన దేహకాంతితో దిక్కులు వెలిగింపచేస్తూ ఉంటాడు. శాంత స్వభావుడు, చంద్రశేఖధరుడు ఆ మహాదేవుడు త్రినేత్రుడు కూడా. మూడు కళ్ళు దేనికి? రెండు కళ్ళు సాధారణంగా దయతో చూసే చూపు కోసం, మూడోది ఆయన తపోశక్తి చిహ్నం. అది అగ్ని సంయుతమైనది. అది తెరిచి చూస్తే ముల్లోకాలు మసి అయిపోతాయి. అంతేకాదు, ఆయన గురించి ఎంత విన్నా వినాలనిపిస్తుంది. ఆయనను వర్ణించ ఎవ్వరి తరమమ్మా. ఆయన నివాస స్థానం కైలాసం. వజ్ర, పరశు, ఖడ్గాది ఆయుధాలు ధరించి మహాశివుడు శ్మశాన సంచారం చేసేవేళ భూతప్రేత గణాలన్నీ ఆయనను సదా వెన్నంటి సేవిస్తుంటాయి.
అలా ఎందుకుంటాయి? అది ప్రస్తుతం నీకు అర్థం కాదమ్మా. శివుడంటే వైరాగ్య చిహ్నం, కాని సర్వసన్మంగళకారుడు ఆ సదాశివమూర్తి. ఇటువంటివే పలుసార్లు శివ సంబంధాత్మక భాషణలు ఆ తండ్రి కూతుళ్ల మధ్య జరుగుతూ ఉండడం వల్ల పార్వతీ హృదయంలో శివస్వరూపం ముద్రితమైపోయింది. అందువల్ల ఇతరుల బోధనలతో అవసరం లేని విధంగా ఆమె మనస్సు శివ సాన్నిధ్యంలో వసించడం ప్రారంభమైంది. క్రమంగా ఆమె పెరిగి పెద్దదై త్రిజగన్మోహన కృతిని దాల్చింది. వయస్సుకు అనుగుణమైన ఆమె తను విలాసం శతాధికమైంది. నారదుని జోక్యం. ఇలా ఉండగా నారదుడు హిమవంతుని నగరికి విచ్చేశాడు. నారద మునీంద్రులకు మదోచిత సత్కారాలు చేసిన అనంతరం, మహానుభావ, మా Parvati Devi యొక్క భవిష్యత్తును తమ వంటి త్రిలోక సంచారులు త్రికాల వేద్యులు చెప్పగా వినవేడుక అవుతున్నది అని ముకుళిత హస్తుడై ప్రాధేయపడ్డాడు. అందుకు కారణం లేకపోలేదు. లోకరీతి ప్రకారం బాల్యమున ఎంతో సంతోషదాయకముగాను పుట్టింట గడిపే ఆడపిల్లకి ప్రాయమురాగానే పెళ్లి చేసి అత్తవారింటికి పంపేవేళ ఆదుర్దగా ఉండటం ఇటు పిల్ల తల్లిదండ్రులకు అటు ఆ పిల్లకు సహజం. అందున అపురూప విశ్వమోహన రూపాన అలరారుచున్న పార్వతికి తగిన వరుడెవరో తెలుసుకోవాలన్న కుతూహలం పార్వత దంపతులకు మరీ మరీ సహజం. పార్వతిని ఆపద మస్తకం తిలకించాక ఆ దేవమునీంద్రుడు చిరుమందహాసంతో అప్రయత్నంగా చేతులు జోడించటంతో పర్వతేంద్రుడు ఆశ్చర్యపోయాడు. హిమవద్రాజా, నీవు మహా అదృష్టవంతుడివి అన్నాడు. ఆశ్చర్యపోయి చూస్తున్న పర్వతరాజుని భుజం తట్టి, అవునయ్యా, ఈమె సామాన్యురాలు కాదు. సమస్త దేవతారాధ్యుడైన ఆ సదాశివునికే పత్ని కాగలదు. కృతార్థుడివి నీవు అన్నాడు తానే మళ్ళా. దేవర్షి చెప్పిన మాటలు పొల్లుపోవుట అనేది జరగదు. అది దేవరహస్యం కావచ్చును, ఒక వరం కావచ్చును, లేదా ఆశీస్సే కావచ్చును. జరిగి తీరుతుంది. కాని అంతలోనే చిరు సందేహం. శివుడా? ఆయన నిత్య తపోనిధి, పైగా పర్వతత్తుడు. ఆయన ఈ ప్రపంచ సుఖాల నాశించునా? కొంతకాలం దాక్షాయణితో కాపురం చేసిన వాడాయే. ఆమె నిర్యాణానంతరం కఠో తపస్సును పూనుకున్న వాడెట్లు కళ్యాణవేదిక చెంతకు రాగలడు? ఇవి హిమవంతునికి అంతుచిక్కని ప్రశ్నలు. ఓ పక్క నారదుడు వారి జోస్యం ఆనందం కలిగించునా శివుని సన్నిధిన పార్వతిని నిలుపటే రీతిన జరుగుట అనే చింత పుట్టుకుందిప్పుడు. సెలవు తీసుకుని నారదుడు వెళ్ళిపోయాడు. ఈలోగా శివుడు సపరివార సమేతుడై తన గిరి శిఖరాలలో ఒక శిఖరాన తపోదీక్షకొచ్చిన వర్తమానం విని పరమానంద భరితుడైనాడు పర్వతుడు. కాగల కార్యం గంధర్వులే తీర్చుటన్నా ఇదియే కదా అని సంతసించాడు.
తన కుమార్తె అయిన చిన్ననాటి నుండి శివారాధనే నిత్య కృత్యంగా ఎంచే పార్వతిని సాక్షాత్తు ఆయన సన్నిధిని ప్రవేశపెట్టడానికి నిశ్చయించాడాయన. ఒక శుభదినాన కూతుర్ని వెంట నిడుకుని శివదర్శనార్థి అయి బయలుదేరాడు. పార్వతీ శివ సందర్శనాభిలాష. పశుపతిని పరామర్శించిన అనంతరం, స్వామి, తామిప్పుడు మా భూములను పావనం చేయరావడం మాకెంతో ముదావహం. తపస్సు కోసమే వచ్చినప్పటికీ మీరు మాకు ఇప్పుడు అతిథులు కనుక మీరు పూనిన కార్యము ఫలవంతమగు వరకు తోడ్పడుట మా విధి అన్నాడు పర్వతరాజు. సుహృద్భావ స్ఫోరకములైన ఆ పలుకులకు శివుడెంతో ఆనందించి తనకక్కడ ఎట్టి లోటుపాట్లు జరగడం లేదని, అంత దివ్యంగానే ఉందని సంతృప్తి ప్రకటించాడు. గిరిజను చూపి, ఈమె నా పుత్రి, తాము అనుమతీయ ప్రార్థన, తమ సేవార్థం ఈమెనిక్కడ విడిచిపెట్టదలుచుకున్నాను అన్నాడు హిమవంతుడు. కాని నాదొక్క చిన్న మనవి, తమ సపర్య మూలమున నా పుత్రిక ధన్యురాలు కాగోరుచున్నది మందహాసం చేశాడు శివుడు. నిమిషం ఆలోచించాక సమ్మతించాడు. పరమ నిర్లిప్తుడు, పావనవరితుడు అయిన పరమశివుని ధోరణికి ప్రమథ గణాలు విస్మయ చకితులైనవి. హిమవంతుడు పెద్దలతో యోచించి ఒక దివ్య ముహూర్తాన తన కూతురు కాళీచేత శ్రీకంఠుని సేవను ఆరంభింపచేశాడు. కాళీ సేవలను శివుడు ఆమోదించడం, తృప్తిగా తలూపడం తప్ప ఒక్కసారైనా ఆమెను సమ్మోహ దృష్టితో చూడలేదు. సర్వప్రపంచాన్నే సమ్మోహపరచగల సౌందర్యం ఉండి కూడా, అది తాను శివుడికి సమర్పించుకునే ఇచ్చ ఉండి కూడా శివుడు స్తనువు వలె ఉండడం ఆమెకు కష్టంగానే తోచేది. సర్వాంతర్యామి కదా, శివుడికి ఆమె అంతరంగంలో చెలరేగే సంఘర్షణ తెలీదా? తెలుసు. అయినప్పటికీ ఆమె అహం అందం వెనుక దాగి ఉన్నదని, అది కరిగాక ఆదరిద్దామని మిన్నకున్నాడాయన. పరమశివుడు అందరిలాంటి కాముకుడు కాడు. వైరాగ్యమే ఆయన స్వరూపము. అది కూడా సతీదేవి నిర్యాణానంతరం మరింతగా హెచ్చింది. అప్పటికి ఎందరెందరో మహామహులు తమ తమ కూతుళ్లను ఇవ్వడానికి వచ్చారు. అందరినీ నిరాకరించిన వాడాయే. అటువంటి ఈశ్వరుని మనస్సు ఒక కన్య మీద లగ్నం అవుతుందా? శివపార్వతులను కలిపే యోచన. తారకాసుర సంహారానికి శివపార్వతుల పెళ్లి ఎంతో ముఖ్యం. వారి ప్రణయ సమాగమమే ఇంకా జరగలేదు. ఇక పెళ్లి వరకు ఎలా తీసుకురావడం? ప్రకృతి పురుషుల కలయిక జరగాలి. తత్ఫలం కుమార రూపంలో ఎదగాలి. ఆయన వల్ల తారకాసుర సంహారం జరగాలి. మళ్లీ దేవతలంతా సమావేశమయ్యారు ఇంద్రుని ఆధ్వర్యంలో. ప్రత్యక్ష సాక్షి అయిన సూర్యుడు అన్నాడు, నిజమే, శంకరుని తపోదీక్ష నిత్యం నేను చూస్తూనే ఉన్నాను కదా. Parvati Devi అంత చేరువలో ఉండి కూడా ఎటువంటి కామ వికారానికి లోను కావడం లేదు. కావచ్చు, కాని ఆవిడ పూర్వాశ్రమంలో అతని పత్ని సతీదేవియే కదా.
అగ్నిదేవుడన్నాడు. నిజమే, కాని ఆ సంగతినైనా వారిరువురికి తెలియచెప్పి పరస్పరం వారి మధ్య ప్రేమ అంకురించేలా చేయగలవారేరి? హవిస్సులను మోసే సామర్థ్యం ఉన్నవాడివి. ఈ చిన్న కబురు మోసే పని చేపట్టడానికి వేరే ఎందుకు? నీవే చాలు అగ్నిదేవా అని ఇంద్రుడు అగ్నిని పొగిడి ఆ పని సాధించ తలపోశాడు. అది మాత్రం నా వల్ల కాదు దేవేంద్ర, ఏమీ అనుకోవద్దు. వరుణ, చల్లని వాడివి నువ్వైనా ఇంకా ఇంద్రుని మాట అతని నోట్లోనే ఉంటూ ఉండగానే దేవాధిదేవ, అన్యథా భావించవద్దు, అది నా చేత గాదు అంటూ తప్పుకున్నాడు. కుబేరా, శివుడు నీకు పరమ పవిత్రుడు కదా. ఈ సాహస కార్యానికి ఇంద్రుని మాట అందిపుచ్చుకుంటూ, సాహస కార్యం మాట అలా ఉంచు, ఇంతకు ముందే సతీదేవి దేహత్యాగం జరిగిన అనంతరం పునర్వివాహం చేసుకోమని శివునికి సలహా ఇచ్చి చివాట్లు తిన్నాను. మళ్ళీ ఇప్పుడు ఆ పని చేయడం వల్ల నాకు ఇంకోసారి అదే మర్యాద తప్పదు. ఇతరత్ర ఏమైనా ప్రయోజనం ఉంటుందంటారా అంటూ సందేహం వెల్లబుచ్చాడు కుబేరుడు. మన మహామునుల వైపు చూశాడు. వారిలో ఒక్కరూ ఈ బాధ్యత నెత్తిన వేసుకోవడానికి రాలేదు. నిరుత్సాహంగా తమ గురువులైన బృహస్పతి వంక చూశాడు దేవరాజు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.